హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో Traditional recipe అయిన నేతి బొబ్బట్లను ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. ఈ విధంగా బొబ్బట్లు చేసుకుంటే చాలా టేస్టీగా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో ఈ బొబ్బట్లు తయారు చేసుకునే విధానం చూసేద్దామా? ఈ బొబ్బట్లు తయారు చేసుకోవడానికి ముందుగా పిండిని నానబెట్టుకోవాలి. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న ఈ పిండిలోకి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ పిండిని స్టిక్కీగా, సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చేతికి అంటుకునే విధంగా వీడియోలో నేను చూపించిన విధంగా పిండిని కలుపుకుంటే సరిపోతుంది. సో ఇందులోకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోవాలి. దానికోసం నేను చిన్న కప్ తీసుకొని అందులోకి 2 స్పూన్ల నెయ్యిని, 2 స్పూన్ల ఆయిల్ని కలుపుకొని బాగా మిక్స్ చేసి ఈ మిక్స్ చేసుకున్న నెయ్యిని 4 టీ స్పూన్ల వరకు ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిలో వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ 2 నుంచి 3 నిమిషాల పాటు మళ్ళీ ఈ పిండిని ఒకసారి కలుపుకోవాలి. మనం ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటామో బొబ్బట్టు అనేది అంత సాఫ్ట్గా అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని కనీసం 3 నుంచి 4 గంటల పాటు నాననివ్వాలి. దీన్ని మూత పెట్టేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎక్కువసేపు పిండి నానడం వల్ల బొబ్బట్లు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు పప్పును రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపప్పును యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొన్ని వాటర్ వేసుకుని ఈ పప్పుని బాగా కడిగేసేసి ఇందులోకి మళ్ళీ 2 కప్పుల వాటర్ వేసుకుని ఒక గంట పాటు నాననివ్వాలి. మ్యాక్సిమం గంట కాకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఈ పప్పుని నాననివ్వాలి. ఒక గంట తర్వాత ఈ పప్పుని కుక్కర్లో వేసుకొని 2 లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. నేను తక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను కాబట్టి నేను ఈ గిన్నెతోనే గ్యాస్ పైన పెట్టేసి కొంచెం ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి పప్పుని ఉడకబెట్టేసుకున్నాను. ఈ విధంగా పప్పు ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా పప్పు ఉడికితే సరిపోతుంది. దీనిని మిక్సింగ్ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పప్పు అక్కడక్కడ పలుకులున్నా పర్వాలేదు, మనం బెల్లాన్ని ఉడికించేటప్పుడు పప్పు అనేది కరిగిపోతుంది.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని అందులోకి తురుముకున్న ఒక కప్ బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం ఎర్ర బెల్లం అయితే బెటర్ అండి, మన స్వీట్నెస్కి కరెక్ట్గా ఉంటుంది, బాగుంటుంది. సో ఈ తురిమిన ఈ బెల్లాన్ని ఇందులో వేసేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇది కరిగిపోయాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పును కూడా ఇందులో వేసుకోవాలి. పప్పు కూడా వేసేసుకున్న తర్వాత దీన్ని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని నెమ్మదిగా కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఈ పప్పు మొత్తం దగ్గర పడినంత వరకు కలుపుకోవాలి. చిక్కగా ఉన్నా పర్వాలేదండి, తర్వాత అది గట్టిగా అయిపోతుంది. ఇది ఒక ప్లేట్లోకి మొత్తం ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి దీన్ని. ఇలా దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఒకసారి చూసేసుకుందాం. సో ఈ పిండిని నానబెట్టి నేను 3 గంటలు అవుతుంది. సో ఈ పిండిని ఒకసారి మళ్ళా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును కూడా ఇలా ఉండలుగా చుట్టుకోవాలి. మనకి ఏ సైజులో కావాలితే ఆ సైజులో ఉండలు చుట్టుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు బొబ్బట్టుని తయారు చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకొని దానిపైన కవర్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను కవర్ని యూస్ చేశాను. మీ దగ్గర పాలిథిన్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ అవైలబుల్గా ఉంటే వాటిని యూస్ చేసుకోవచ్చు. ఇలా కవర్ పెట్టుకున్న తర్వాత దీనిపైన నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న మైదాని కొద్ది కొద్దిగా తీసుకుని దానిపైన ఉండని పెట్టుకుని ఈ మైదా పిండితో కవర్ చేసేయాలి. కవర్ చేసిన తర్వాత దీనిపైన వేరే ఒక కవర్ పెట్టుకొని ఈ బొబ్బటిని ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా ఒత్తుకోవాలి. ఇప్పుడు బొబ్బటిని కాల్చుకోవడానికి స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెనం పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పెనం కాలాక దానిపైన బొబ్బటిని వేసుకోవాలి. బొబ్బటి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఇప్పుడు ఈవెన్గా బొబ్బటిని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుని బొబ్బటిని కాల్చుకుంటే అంతేనండి, bobbattlu రెడీ అయిపోతాయి. సో ఎంతో మృదువైన టేస్టీగా ఉండే నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. మరి నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.